భారీ వర్షాల దృష్ట్యా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. జగిత్యాల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా తగు చర్యలు చేపట్టామని ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా వివిధ శాఖల సమన్వయంతో ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని అధికారులకు సూచించారు. వర్షాల ప్రభావం, వరద పరిస్థితిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలను చైతన్యపరచాలని వారు ఈ సందర్భంగా సూచించారు. వరద నీటి ఉధృతిని ప్రజలు అంచనా వేయకుండా నదులు, కాలువలు, కుంటలు దాటే ప్రయత్నం చేయొద్దని, అలాగే విద్యుత్ స్తంభాల సమీపంలోకి వెళ్ళొద్దని ఎస్పీ అశోక్ కుమార్ అప్రమత్తం చేశారు. వారి వెంట SB inspector Arif Ali Khan, SI Sanjeevarao, municipal chairperson Adavala జ్యోతితో పాటు పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అది చినుకులు పడితే కొద్దిగా టచ్ పని చేయదు. అటు ఇటు, అటు ఇటు ఆడుతుంది.
అన్న, నేను నచ్చినట్టు ఇది.
ఎందుకు?
అన్న అదృష్టవంతుడు అంటే అదృష్టవంతుడు అంటున్నా.
పాల పిందె వాడతా మంచిగా.
ఇక అది నాకు తెలియదు.
జగిత్యాల ప్రజలకి అందరికీ నమస్కారం. మనకి జగిత్యాలలో 2 డేస్ ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఈ వర్షం సిచ్యువేషన్ కొంచెం ఎక్కువ ఉంది ఇక్కడ. నిన్న కూడా చాలా వర్షం పడింది. ఇంకా 2 డేస్ కూడా చాలా పడతాయి. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇది వాటర్ రోడ్లో ఎక్కువ వచ్చింది. అందరికీ ఇదే విజ్ఞప్తి, వాళ్ళు ఈ ఎక్కడైనా రోడ్లో వాటర్ వచ్చినా అక్కడ మీరు ఆ రోడ్ యూజ్ చేయకండి, వేరే ఆల్టర్నేట్ దారి యూజ్ చేయండి. మన పోలీస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారు.
ఇంకొకటి, ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే అప్పుడు బయట రండి, లేకపోతే ఈ వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది రావచ్చు. అండ్ ఎనీ ఇమీడియట్ మీకు ఇట్లా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఏదైనా ఇట్లా ఉంటే అప్పుడు మీరు డయల్ 100 చేయొచ్చు. మన ఎస్హెచ్ఓస్, మన సిఐస్, ఎస్డిపిఓస్ అండ్ నా నంబర్కి కూడా కాల్ చేయొచ్చు. మనం అలర్ట్ ఉన్నాము. మనం ఈ మొత్తం 24x7 ఇట్లా పని చేస్తున్నాము ఇప్పుడు. They are on the field, all revenue department and మన పోలీస్ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారు. మీ అందరికీ, మీ ప్రజల సహకారం కూడా మనకి అవసరం ఉంటాయి. సో మీరు అలర్ట్ ఉండండి, అదే మనకి మెయిన్. Thank you.